టీమిండియా స్టార్ ఆల్రౌండర్ అయిన రవిచంద్రన్ అశ్విన్ అన్ని ఫార్మాట్లకు రిటైర్మెంట్ ప్రకటించాడు. అయితే ఈ విషయాన్ని బీసీసీఐ పేర్కొంటూ రవిచంద్రన్ అశ్విన్కు ప్రత్యేకంగా అభినందనలు తెలిపింది. రవిచంద్రన్ అశ్విన్ భారత జట్టులో అమూల్యమైన ఆల్రౌండర్గా పేర్కొంది బీసీసీఐ. అయితే అన్ని ఫార్మాట్లో కలిపి రవిచంద్రన్ అశ్విన్ 765 వికెట్లు తీసి లెజెండరీ బౌలర్గా నిలిచాడు. అయితే అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై, బౌలింగ్పై ప్రశంసల జల్లు కురిపించారు టీమిండియా మాజీ క్రికెటర్లు. ఇలాంటి ఆల్రౌండర్ మళ్ళీ జట్టులోకి రావడం చాలా కష్టమని టీమిండియా మాజీ క్రికెటర్లు అన్నారు. రవిచంద్రన్ అశ్విన్ గొప్ప బౌలర్గానే కాకుండా బ్యాటర్గా చాలా అద్భుతంగా కొన్ని మ్యాచ్ల్లో రాణించాడు. కాబట్టి ఇలాంటి ఆటగాడు మళ్ళీ జట్టులోకి రావడం చాలా కష్టమే అని అంటున్నారు.